ఇప్పటి వరకు చిలుక జోస్యం ప్రాచుర్యంలో ఉన్న సంగతి తెలిసిందే. అది సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. కానీ వేరే జంతువులు ఏవైనా జోస్యం చెప్పడం మీరు చూసారా అని అడిగితే లేదు అనే సమాధానం చెప్తారు చాలామంది. కానీ ఎలుక కూడా జోస్యం చెప్తుందని మీకు తెలుసా? నమ్మలేకపోతున్నారా? అయినప్పటికీ ఇదే నిజం. చిత్తూరు జిల్లాలోని ఒక ఆలయంలో ఎలుక జోస్యం ఎంతో ప్రత్యేకం. అసలు ఎలుకేంటి, జోస్యం చెప్పడమేంటి అనుకుంటున్నారా? ఆ ప్రత్యేకమైన మూషికం గురించి తెలుసుకోవాలంటే వి సెవెన్ సిటీ news కథనం చూడాల్సిందే. చిత్తూరు జిల్లా వడమాలపేట మండలం ఎస్వీపురం అంజేరమ్మ ఆలయం వద్ద ఎలుక జోస్యం చెప్పడం పలువురిని ఆకట్టుకుంటోంది. నారాయణవనం గ్రామానికి చెందిన సిద్ధముని ముప్పై ఏళ్లుగా చిలక జోస్యం చెబుతున్నారు. అయితే ఏడాది క్రితం అతడు చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ ఎలుకతో జోస్యం చెప్పడం చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. దీంతో అక్కడి నుంచి శిక్షణ పొందిన ఎలుకను తీసుకొచ్చారు. కొంతకాలం మచ్చిక చేసుకున్న తరువాత స్థానిక ఆలయం వద్ద ఎలుక జోస్యం చెప్పడం ప్రారంభించారు. ఈ మూషికం పేరు గణేష్ అని, ఎలుక వినాయకుడి వాహనం కావడంతో ఎక్కువ మంది జోస్యం చెప్పించుకుంటున్నారని సిద్ధముని పేర్కొంటున్నారు.
ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది నవగ్రహాలు. రాసే బాగుందా, నక్షత్రమే బాగుంది, యోగమే బాగుందా, టైం బాగుందా? ఇదే సార్ వాళ్ళ ఆసామిని వినాయకుడిని తెచ్చింది.
మనిషి జీవితంలో జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది జననకాల గ్రహస్థితి ప్రకారం శరీర లక్షణాలు, అరచేతులు మొదలగు వివిధ అంశాలను ఆధారంగా చేసుకుని జోస్యం చెప్తారు. హిందూ సాంప్రదాయాలు, విశ్వాసాలలో జన్మ సిద్ధాంతం ఒకటి. అంజేరమ్మ ఆలయంలో ఎలుక జోస్యంతో తమకు మంచి జరుగుతుందని స్థానికులు నమ్ముతున్నట్లు తెలుపుతున్నారు. జోస్యం చెప్పే ఎలుక పేరు గణేష్ కావడంతో సాక్షాత్తు విఘ్నేశ్వరుడి వాహనమైన మూషికం తమ భవిష్యత్తును నిర్ణయిస్తుందని విశ్వసిస్తున్నారు భక్తులు.
వాసు ఎంత గణేష వాసు. ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది నవగ్రహాలు. రాసే బాగుందా, నక్షత్రమే బాగుంది, యోగమే బాగుందా, టైం బాగుందా, వాళ్ళ టయాలు గ్రహస్థితి అన్ని బాగుంది అనుకున్న ప్రయత్నం. మంచి సీడ్ తీయా చూడు సార్. వాసు పేరు రాసిలయ్యాడు వచ్చింది మాత్రం శిల్పు కృష్ణుడు మొరటు రాదొచ్చింది సార్. నువ్వేమో శిల్పు కృష్ణుడే, మీ వాళ్ళు మాత్రం మొరటు రాదే. ఆరు గుణాలు మొగుడు, మూడు గుణాలు భారీగా ఆ ఏళ్ళు ఆయనతో ఒప్పందంగా ఎదిగి ప్రయోజకులయ్యే హౌస్ మాత్రం పెట్టకూడదు. రెండు దేవతల శాఖారం ఇనుతుంది కదా, చిలక కానీ ఎలుక కానీ, కాబట్టి అవి పెట్టం.
మాది నారాయణ మండలము, కానీ కృష్ణరావులకండికి మాది ఊరు. నేను ఏదో చిన్నప్పుడు అలమంటే కూలీ నాలుగు అది ఇది పని చేసుకునేవాడిని. వయసు అయిన కాలానికి ఏదో నాకు ఒక జోస్కర్ ఒక సిద్ధాంతి దొరికినాడు, తమిళనాడు ఆ మనిషిదే. ఆయనతో కూడా మాడ ఒక రెండు సంవత్సరాల పాటు తిరిగి ఈ జోసు నేర్చుకున్నాను. ఏందయ్యా వయసు అయిన కాలానికి ఏడన్నా ఒక దగ్గర కూర్చున్నా, చెట్టు కింద కూర్చున్నా ఎవరో పది రూపాయలు ఇచ్చిపోతారో, నీ జీవనం జరిగిపోతుంది కదా అని దానివల్ల నేను కూడా దీన్ని నేర్చుకున్నాను సార్. కానీ ఇప్పుడు నేను ముప్పై ఏళ్ళుగా దీన్ని చేస్తున్నాను. కానీ ఇంత లోపల నేను చెన్నై పోతే ప్రతి ఒక్కరు వినాయకుడు వాహనం అని ఎలిగి పెట్టుకొని ఉన్నారు. ఆ నుండి చూసి వచ్చినాక ఇక్కడికే నా కాడ వచ్చి చూసేవాళ్ళందా, ఏంది ఆ చిలకైనా ఎప్పుడు చూసినా చిలక పెట్టుకొని ఉండవు, ఎలికి సూపర్ ఎలుకుండాదే అందరూ పెట్టుకొని ఉన్నారు తమిళనాడు అంతా, నువ్వు మాత్రం ఈ చిలకాయ పెట్టుకున్నావు అని అంటుంటే సరేలే వాళ్ళ మాటకి ఎందుకు వాళ్ళకు మతిపియాలనేసి నేను పోయి చెన్నై పోయేసి నేను కూడా ఎలికి కొనుక్కొచ్చుకున్నాను సార్. ఇప్పుడు ఎలికి కావాలన్న వాళ్ళు ఎలుగు చూస్తారు, చిలక కావాలన్న వాళ్ళు చిలక చూస్తారు. ఎలుకంటే ఏమంటే అది వినాయకుడి వాహనం, పుల్లారి వాహనం అనేసి వాళ్ళు వినాయకుడి వాహనం అని వాళ్ళు నేర్పించినారంట. కాబట్టి ఇక్కడ మన వాళ్ళు కూడా వినాయకుడి వాహనం తెచ్చుకోలేదు అంటున్నారని నేను కూడా తెచ్చుకున్నాను సార్. చిలక ఉంది, ఎలికి ఉంది, వాళ్ళకి యాది కావాలనో అది చూపిస్తాను. ఏదో నేను దన్నా ఏదో నా భవిష్యత్తుకే ఏదో ఒక రెండు వందల మూడు వందల రోజులు సంపాదించుకుంటాను. మా ప్రశ్న ఏమో నూరులు కాదు యాభైలు కాదు, ఒక ఇరవై రూపాయలే. ఇంత ముందుగా మూడు రూపాయలు చేస్తానంటే నేర్చుకున్నా, మూడు రూపాయలు అయింది, ఐదు రూపాయలు అయింది, పది అయింది, ఇప్పుడు ఇరవై రూపాయలు. కానీ నా వయసుకు తగినట్టుగా ఏదో ఒక మూడు వందలు నాలుగు వందలు సంపాదించుకోగలుగుతాను, ఒకరిపైన ఆధారపడలేదు సార్ నేను.